సో ఈ రోజు మనం ఫోటోసింథసిస్ ప్రాసెస్ లో one of the factor like chlorophyll. So chlorophyll అంటే పత్రహరితం. ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరగడానికి అంటే కిరణజన్య సంయోగక్రియ జరగడానికి పత్రహరితం అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పడానికి ఇప్పుడు మనం చెప్పుకునే యాక్టివిటీ అండి. సో దీనికి మెయిన్ గా చూసుకుంటే ప్రతి యాక్టివిటీ కూడాను four or five sub headings ఉంటాయి. అందులో మెయిన్ ఏంటంటే aim, apparatus or materials required, ఆ తర్వాత డయాగ్రామ్ వేయాలి, ఆ తర్వాత చూసుకుంటే ప్రొసీజర్, ప్రొసీజర్ తర్వాత అబ్జర్వేషన్, అబ్జర్వేషన్ తర్వాత కన్క్లూజన్, కన్క్లూజన్ తర్వాత మెయిన్ గా ఏంటంటే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కి ప్రికాషన్స్ ఉంటాయి అన్నమాట, జాగ్రత్తలు, వాటిని బట్టి మనం చెప్పుకోవచ్చు. So first of all aim, how can you prove that chlorophyll is essential for photosynthesis? Photosynthesis process జరగడానికి క్లోరోఫిల్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, కిరణజన్య సంయోగక్రియ జరగడానికి పత్రహరితం అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది చెప్పడానికి ఈ యాక్టివిటీ అన్నమాట. సో దీంట్లో చూసుకుంటే ఆపరేటస్, ఆపరేటస్ చూసుకుంటే different types of variegated leaves. Variegated leaves అంటే లైక్ క్రోటాన్ ప్లాంట్స్ కానీ మనీ ప్లాంట్స్ కానీ మన ఇంట్లో పెంచుకుంటాం కదా, అటువంటి ప్లాంట్స్ ని, and beaker with water, test tube, alcohol and Bunsen burner, iodine solution, ఇవన్నీ కూడాను ఈ యాక్టివిటీ చేయడానికి కావాల్సినటువంటి మెటీరియల్స్ అన్నమాట. ఇప్పుడు డయాగ్రామ్ వేయాలంటే ఆ డయాగ్రామ్ అనేది ఇక్కడ వేసాం. సో డయాగ్రామ్ అనేది నీట్ గా వేసుకోవాలి, పార్ట్స్ అనేవి ఐడెంటిఫై చేయాలి. ఆఫ్టర్ that procedure అంటే ప్రయోగ విధానం అనేది ఏ విధంగా ఉంటుందంటే, ముందుగా ఒక కుండీలో పెరుగుతున్నటువంటి పాటెడ్ ప్లాంట్స్ లో చూసుకుంటే వేరిగేటెడ్ లీవ్స్, రకరకాల రంగులతో కలిగినటువంటి ఆకులు ఉంటాయి, మన ఇంటి దగ్గర పెంచుకుంటాం. అటువంటి ఆకులను తీసుకొచ్చి ఆకుల తాలూకు మొక్కల్ని చీకటి గదిలో kept in a dark room for three or four days, మూడు లేదా నాలుగు రోజులు అనేవాళ్ళు చీకటి గదిలో ఉంచాలన్నమాట. అలా చీకటి గదిలో ఉంచడం వల్ల అంతకు ముందు తయారైనటువంటి స్టార్చ్ అనేది మాయమైపోతుంది, అంటే డిశ్చార్జ్ అయిపోతుంది. సో ఆ డిశ్చార్జ్ అయిపోయినటువంటి ఆ పాటెడ్ ప్లాంట్ ని తీసుకొని కొద్దిగా వాటర్ వేసి సన్లైట్ లో ఉంచాలన్నమాట. ఈ సన్లైట్ లో ఉంచడం వల్ల ఏమవుతుందంటే three to six hours photosynthesis process అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరుగుతుంది, త్రీ టు సిక్స్ అవర్స్ అయిపోయిన తర్వాత వాటి తాలూకా లీవ్స్ ని మనం